హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో ఏంటంటే Shravana masam వచ్చేసింది కదండి. శ్రావణ మాసంలో తొలి శుక్రవారం అనమాట. తొలి శుక్రవారం పూజ కోసం అని చెప్పేసి నేను ఇల్లంతటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సామాన్లన్నీ కడిగేసుకుని నీట్గా స్టవ్ పొయ్యి గట్టు అన్నీ కడిగేసుకుని గదులు తుడిచేసుకుని గదులు అయితే తడిగుడ్లు అయితే పెట్టుకుంటున్నాను నేను పూజ కోసం. ఇలా తడిగుడ్లు మొత్తం అన్ని గదులు పెట్టేశానండి నేను. బెడ్రూమ్ పెట్టేశాను, అలాగే హాల్ పెట్టాను, అలాగే వంటిలు కూడా తడిగుడ్డ పెట్టేసుకున్నాను. ఇంకా బయట కడుక్కోవాలి. చూసారు కదా, నీట్గా తడిగుడ్లు అయితే ఇల్లంతా తడిగుడ్లు పెట్టడం కానించి పక్క బట్టలు ఉతకడం కానించి మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. పూర్తిగా తడిగుడ్లు అయిపోయిన తర్వాత నేను మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను అనమాట పెట్టేశానని. అలాగే వంటింట్లో కూడా మొత్తం సామాన్లన్నీ కడిగేసుకున్నానండి. కడిగేసుకుని స్టవ్ పొయ్యిగట్టు కడిగేసుకున్నాను, అలాగే స్టవ్ కడిగేసాను, అలాగే షింకు కూడా చక్కగా సబ్బుతో తోమేసుకుని కడిగి ఆరబెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా పూజ కోసం అయితే నీట్గా శుభ్రంగా అయితే పెట్టుకున్నానండి. ఇలా ఈ పనంతా అయిన తర్వాత ఇప్పుడు నేను బయటకు వెళ్ళి శుభ్రంగా బయటంతా కడిగేసుకుని అప్పుడు స్నానం చేసి రావాలి. చూసారు కదా, ఇలా పనంతా అయ్యాక నేను స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా స్టవ్కి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. అలాగే prasadam కోసం అని చెప్పేసి కొంచెం రైస్, అంటే దేవుడి వరకు మాత్రమే ప్రసాదాన్ని వండడం కోసం రైస్ కడిగేసి వాటర్ వేసి నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే ఇవైతే గడపకి పసుపు కుంకుమలు, గడపకి పసుపు రాసి బొట్లు పెట్టడం కోసం అని చెప్పి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా బయట అయితే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. బయటంతా కడగాలని చెప్పాను కదా, స్నానం చేయడానికంటే ముందే మొత్తం అన్నీ కడిగేసుకుని ఆరపెట్టి పెట్టుకున్నానండి, తడి లేకుండా. ఇంకా అక్కడక్కడ తడి ఉంది, ఈ లోపైతే గడపకి పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటాను. ఇలా మొత్తం గడప అంతటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులైతే వేసుకున్నానండి. గడపకి పసుపు రాయడం అయిన తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇంకా వరిపిండితో ఇదంతా కూడా కుంకుమ బొట్లు పక్కనే వరిపిండితో కూడా ఇలా బొట్లు పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా, అలా పెట్టుకుని గడప పైన చక్కగా ఇలా వరిపిండితో ముగ్గులైతే వేసుకున్నాను. ఇలా గడపని చక్కగా పసుపు కుంకుమలు వరిపిండితో అలంకరించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా వంటింట్లోకి వచ్చానండి. వంటింట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా స్టవ్ దగ్గర వరిపిండితో అయితే పద్మ అయితే వేసుకుంటున్నాను. మనం prasadam చేసుకుంటున్నాం కాబట్టి పూజలైనా వ్రతాలైనా ఎప్పుడూ కూడా పొయ్యి దగ్గర కూడా పొయ్యి పైన కూడా వరిపిండితో ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని అప్పుడు దేవుణ్ణి తలుచుకుని వంట స్టార్ట్ చేసుకుంటే చాలా అద్భుతంగా వంటలు కుదురుతాయి. అలాగే మనం చేసే పూజ కానీ వ్రతం కానీ చక్కగా మనకి జరుగుతుందనమాట.
చూసారు కదా, ఇలా ముగ్గు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైన కొంచెం పసుపు కుంకాలతో కూడా అలంకరించుకున్నానండి ముగ్గు పైన. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడైతే దేవుణ్ణి తలుచుకుని స్టవ్ వెలిగించుకుని prasadam వండటం అయితే స్టార్ట్ చేశానండి. ఇవైతే ఆవు పాలు అనమాట. ఆవు పాలని 2 ప్యాకెట్లు తీసుకున్నాను. 2 ప్యాకెట్లు కూడా కట్ చేసేసి ఇప్పుడు ఈ స్టవ్ పైన పెట్టాను కదా రైస్ వాటర్తో దానిలోకి పాలనైతే వేసాను. వేసి దీనిలోకి ఒక 2-3 యాలకులను కూడా చితక్కొట్టి వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని పాలు ఒక పొంగొచ్చే వరకు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకుని దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే పాలు మరగడం స్టార్ట్ అవుతుంది కదండి. అలా స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని బాగా తగ్గించేసుకుని సిమ్లో ఉంచేస్తే నిదానంగా చక్కగా మనకి ఆ పాలతో మిక్స్ అయ్యి ఆ యాలకుల ఫ్లేవర్తో చక్కగా రైస్ అనేది ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత నేను సిమ్లోకి పెట్టేసుకున్నాను ఫ్లేము. ఇప్పుడు ఒక పక్క రైస్ ఉడికేలోపు పరమాన్నం కోసం ఇటు పక్కన బెల్లాన్ని అయితే తురుముకుంటున్నానండి. ఇలా బెల్లం తురుముకోవడం వల్ల చక్కగా మనకి త్వరగా కరుగుతుంది, బాగుంటుందన్నమాట. అందుకని ఇలా చక్కగా తురుము పెట్టుకున్నాను నేను. ఈ విధంగా అయితే బెల్లం తురుముని తురిమేసుకున్నాను. ఇప్పుడైతే రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, మనం వేసిన పాలన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుని రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా బెల్లం కలిసేలాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత మనం వేసిన బెల్లం రైస్కి అబ్జర్వ్ చేసుకుని చక్కగా మంచి టేస్ట్తో ఉడికేదాకా కలుపుతూ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. పెద్ద మంట పెట్టాము అంటే అడుగు పట్టేస్తుందండి, బెల్లం వేసాం కదా అందుకని. ఇప్పుడైతే ఇది చక్కగా కుక్ అయిపోయింది పరమాన్నం. పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుని దానిలోకి ఆవు నెయ్యినైతే వేసుకోవాలి. ఒక 2 చెంచాల ఆవు నెయ్యిని వేసుకుని ఆవు నెయ్యి బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీనిలోకి జీడిపప్పు కిస్మిస్లు వేస్తున్నానండి. వేసుకుని చిన్న మంట మీద గోల్డెన్ షేడ్ వచ్చేదాకా వేయించుకోవాలి. అమ్మవారు క్షీర సముద్ర రాజతనయాం అంటారు కదా, అందుకని అమ్మవారికి పాలతో చేసిన ప్రసాదాలంటే చాలా చాలా ఇష్టం, ప్రీతికరం అన్నమాట. అలా ఆవు పాలు ఆవు నెయ్యితో prasadam తయారు చేసుకుని క్షీరాన్నం ఈరోజు సమర్పిస్తే చాలా చాలా సంతోషపడుతుందండి లక్ష్మీదేవి. అందుకని ఆవు పాలతో పరమాన్నం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఆవు నేతిలో జీడిపప్పు కిస్మిస్ అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు పరమాన్నంలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక్కసారి బాగా కలిసేలా అయితే కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. చక్కగా మనకి ఆవు పాలతో తయారు చేసిన prasadam అయితే క్షీరాన్నం పరమాన్నం రెడీ అయిపోయింది. ఈ పరమాన్నాన్ని ఇంతే వేడిగా అయితే పెట్టకూడదండి, దేవుడికి చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టాలి. నేను ప్రసాదాన్ని చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ప్రసాదాన్ని ఈ బౌల్లోకి తీసుకుని అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను. అలాగే తొలి శ్రావణ శుక్రవారం రోజు తొలి తాంబూలం అయితే శ్రీ మహాలక్ష్మి దగ్గర పెట్టుకుని అమ్మవారికి సమర్పించడం కోసం రెడీగా పెట్టుకున్నానండి. పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, పువ్వులు, అక్షతలు వేసి పెట్టుకున్నానమాట అమ్మవారికి సమర్పించడానికి. అలాగే బయట ద్వారబంధం దగ్గర కూడా పువ్వులు పెట్టుకుని ద్వారబంధానికి కూడా నమస్కరించుకుని ఇప్పుడైతే ఇంకా దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్దేసుకున్నానండి. చూసారు కదా, దేవుడి దగ్గర పువ్వులు పెట్టేసుకున్నాను. చక్కగా దేవుడి పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలాగే ప్రసాదాన్ని కూడా పెట్టుకున్నాను. పూజ స్టార్ట్ చేసిన తర్వాత అమ్మవారికి అయితే తాంబూలాన్ని సమర్పిస్తాను. చూసారు కదా, చక్కగా పూజనైతే పూర్తి చేసుకున్నానండి. పూజ పూర్తి చేసుకున్నాను. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకుని తర్వాత గుడికైతే వెళ్ళొచ్చామండి. Thank you for watching.